ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ఇవ్వలేదమ్మా. అలాగా? అవునమ్మా.
పాడు దిష్టి, పాపిష్టి దిష్టి, వాళ్ళ కళ్ళల్లో కాకులు పడవ. నాకే నా మరీ తెలియందే, లేకపోతే దేవతా ప్రసరం ఏంది, పాలు పిత్త కూడా పోవడం ఏంది?
శర్వా, ఏమిరా ఇది?
దిష్టి అమ్మగారు దిష్టి చూడండి, మా బంగారు తల్లికి ఎంత దిష్టి తగిలిందో. పాపిష్టోళ్ళ కళ్ళు పొద్దున్నే లేచి ఏ ముదరష్టపడి ముఖం చూసిందో.
సరే, జాగ్రత్తగా చూసుకో.
చిత్తం,
జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త, ఆడ కోడి తోడు ఇప్పేసి ఉంది.
ఏమయ్యా, పాడు పొద్దెక్కింది, ఇంకా తొంగున్నా? లేలే.
అబ్బా ఉండ.
వస్తుండమ్మా, వస్తుండా. అమ్మా సర్దియే.
ఇదిగో ఓ పక్క పేల పిండి కట్టుండగాని ఆనకు తిను.
సరే అమ్మా. అయ్యా అయ్యో
అయ్యా, నిన్ను కాదే.
అబ్బా ఏందిరా అదే?
ఆ రాణమ్మ గారు ఆవు సంగతి నువ్వు వచ్చి చూసుకో. ఆనకి నన్ను తిడితే నేను ఒప్పుకోను.
సరే పో, ఆవు నువ్వు దోలకు పోవలేదు కానీ దాని వ్యవహారం నేను చూసుకుంటా, నువ్వు
వస్తామ్మా.
పిల్ల పిల్ల.
రా యాన్నా
లే
యాన్నా ఏలే వద్దని నీకు కొంచెం మొహం చూపించా.
చాలే, పోయి పాసిమొహం కడుక్కురా.
ఇవాళ ఏదో ఎవరు ఉన్నట్టుంది.
ధేను వింకనూ రాలేదు. ఏ ఆపద సంభవించలేదు కదా? ఏమో, దురదృష్టవంతులకు సాయపడబోయిన ఎంత అదృష్టవంతులకైనా ఆపదలు రావచ్చు.
ఏమండు తమరు పొలం పోతే దిష్టి తగులుతుంది కానీ ఇవాళ ఇంటి పట్టునే ఉండే కడుపు నిండా తినే కడవ నిండా పాలి. గెజ్జలు గుర్రం గలుగలు గలుగలు. ఇంకేముందే, ఆవు చెప్పుకొని పోయిందే, కొంప తీసిందే. అవునులే, పొగులు సరసం పంచేట అన్నట్టు నోటికాడ కూడు తీసిందే.
ఏడిపోతుందిలే, వస్తుంది కానీ.
అవునులే, నీకేం అడ్డే చెప్తావు, ఆడొచ్చి చెప్పు రాణమ్మ గారితో తెలుస్తుంది.
సరే రాదు,
మళ్ళీ అదే మాట పిల్ల వస్తుందని చెప్పవే.
అందుకే వస్తుందిలే.
అటు చెప్పు అటు చెప్పు. రా రా వచ్చినా. ఏ పిల్ల పిల్ల అదిగో
ఏమయ్యా రాకెక్కడ పోతుందయ్యా?
మేసేది మనగాటితో పాలు పితికేది ఇంకో నోట్లు. రేపు జాగ్రత్త దీని ఎవరు.
ఏందబ్బా ఎంత పుట్టల పాలు పెడుతుందా? ఓసి దొంగ పసరమా, ఇది గమాలబ్బా దీని వ్యవహారమా? ఉండు, వస్తుండాలే, ఉండు, అనే ఉండు, నీతో చిన్న మాట మాట్లాడాలి.
దయ్యం దయ్యం! కిరాతక, ఎంత ఘోరము చేసినావు! పూజనీయము సకల పురాకృత పాపహరణము అయిన గోవు మీద నాని దురాగతము. గోహింస మహాపాపమున కొడిగట్టిన నీకిదే నా శాపము.
స్వామి స్వామి స్వామి,
ఈనాటి నుండి నీ ఆయు ప్రమాణము తీరుదనుక నీవు పిశాచమై తిరుగుదువుగాక.
పిశాచం పిశాచం, ఇదేంది స్వామి ఇట్టు చేసావు? తెలివి తక్కువ ఎదవని ఇంకెప్పుడు చేయను స్వామి. బుద్ధి బుద్ధి మన్నించండి స్వామి. కావాలంటే చంపేయండి కానీ ఈ పిశాచిగా మాత్రం వద్దు స్వామి. పిల్ల జల్లాగలండి, అన్యాయంగా చేస్తారు. ఆ పాపం అంతా నీకే స్వామి. శాపం తీసేశానని చెప్పు, తిప్పేశానని చెప్పు, నీ కడుపును కొడతా స్వామి.
శరభ, నేనిచ్చిన శాపమునకు తిరుగులేదు. భూలోకమును నేను అవతరించిన కార్యం పూర్తి అగు వరకు నీకీ రూపము తప్పదు. ఆ తరువాతనే నీకు విముక్తి.
ఆ చాలు స్వామి, చాలు స్వామి, ఆ ఒక్క మాట చాలు, కోటి దండాలు. అబ్బా విముక్తి విముక్తి ఎప్పుడన్నాడు? ఆ
అమ్మా, అమ్మా,
రక్తం ఏమిటి నాయనా? ఏమిటి రక్తం? రా నాయనా, రా. కూర్చో నాయనా, కూర్చో నాయనా. ఇంత పెద్ద గాయం తగిలింది, ఎక్కడైనా పడ్డావా? ఎవరైనా కొట్టారా నాయనా? బాధగా ఉందా అయ్యా?
అమ్మా, అమ్మా,
ఎలా ఉంది నాయనా?
తల్లి చేయి చల్లగా ఉందమ్మా.
పోనీలే నాయనా, బాధ తగ్గింది కదా. నాయన, ఇక్కడే వరాహస్వామి వేంచేసి ఉన్నారు, దర్శనం చేసుకుందోరు. పెద్దల దర్శనం శ్రేయోదాయకం కదా.
అలాగేనమ్మా.
రా నాయన.
స్వామి, పరిచారిక వకుళ ప్రణామం.
వకుళ, ఇతనెవరు?
ఎవరో పసివాడు, నాను వారు లేరట. ఇక ఇక్కడే తమ ఆలనా పాలనలో ఉండవచ్చునని నేనన్నాను.
ఇక్కడ? వకుళ, వామనుని కథ విన్నావు కదూ?
చిత్తం.
వామనునకు మూడడుగులు చోటొసగి ఆపద కొని తెచ్చుకున్నాడు బలిచక్రవర్తి. మనము అదే విధముగా.
స్వామి, అటువంటి ఆపద నా వలన జరుగదు. అమ్మ మీద ఆన, అంత తావిచ్చిన తలదాచుకొనగలను. తమ దయ.
అమ్మా వకుళ, మాధ్యాహ్నికానికి వేళయినట్లున్నది.
చిత్తం. పూజా ద్రవ్యాలు తీసుకొని వస్తాను నాయన.
నారాయణ శ్రీమన్నారాయణ
ఆశ్రయం స్వామి.
దేవదేవ, సంపూర్ణమూర్తి, నీ ఛాయామాత్రుణ్ణి నేను. నీది కానిదిక్కడేమున్నది? ఇంతవరకు భూభారమును భరించినాను, నీ కొరకే ఎదురు చూస్తున్నాను.
వరాహ, కలియుగాంతం వరకు ఇక్కడే నా నెలవు. మానవులు నీ దర్శనానంతరమే నన్ను పూజించి పునీతులగుదురు.
ధన్యుడను.